జనసేన పార్టీ కోవూరు నియోజకవర్గ కేర్ టేకర్ గుడి హరికుమార్ రెడ్డి తలపెట్టిన పాద‌యాత్ర ప‌ల్లెనిద్ర కార్యక్రమం నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మొత్తలు గ్రామానికి చేరింది. ఈ సందర్భంగా హరికుమార్ రెడ్డి జన సైనికులు, టీడీపీ నాయకులతో కలిసి మండలంలోని ప్రతి ఇంటికెళ్లి ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకుంటున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ది శూన్యమన్నారు. ఏ గ్రామానికెళ్లినా జనసేన ప్రభుత్వానికి మంచి స్పందన లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మాధవరెడ్డి, షంషూర్, వెంకీ, జి జనార్దన్, అస్వక్, నాయబ్, ఖలీల్, వెంకయ్య, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేము తలపెట్టిన మహాయజ్ఞం జనసేన పాద‌యాత్ర ప‌ల్లెనిద్ర అపూర్వ ఘనస్వాగతంతో మండలంలో పలు గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో జనసేన మరియు టీడీపీ సమన్వయంతో అద్భుతంగా జరుగుతోంది. ప్రతి గ్రామంలో కూడా ఎంట్రన్స్లోనే అదిరిపోయే స్వాగతంతో అందరూ కూడా స్వాగతిస్తున్నారు. చిరునవ్వుతో స్వాగతిస్తూ వాళ్ళ సమస్యలన్నీ కూడా ఎంతో దయాద్ర హృదయాలతో మాకు అసలు వింటుంటేనే చాలా బాధేస్తూ ఉంది. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఈ అధికార పార్టీ అసలు పనిచేసిందా ఉందా లేదా, నిద్రపోతుందా నిద్రపోతున్నా నటిస్తుందా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి గ్రామంలో వాళ్ళ గోడు అసలు వినలేకున్నాము. ఎంత త్వరగా దించేస్తే అంత మంచిదని చెప్పి బాధితులు కూడా వాపోతూ ఉన్నారు. ముఖ్యంగా మేము చేసినటువంటి ఈ నాలుగు రోజుల పాద‌యాత్ర ప‌ల్లెనిద్రలో పెద్ద సమస్య ఏదంటే రోడ్డుల సమస్యలు అయితే అసలు చెప్పబడలేదు. ఎందుకంటే ప్రతి గ్రామం పర్యటించే కాబట్టి. ముఖ్యమైన సమస్య మన నెత్తి మీద ఉన్న సమస్య ఏంటంటే పెన్న పొర్లు కట్ట. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదవ తేదీ అర్ధరాత్రి శనివారం రోజు పోయినసారి వచ్చినటువంటి వరద కారణంగా ఎంతో మంది నష్టపోయారు, ఆర్థికంగా చితికిపోయారు, కొన్ని వందల కోట్ల రూపాయలు నష్టపోయారు. కానీ ఆ పొర్లు కట్టని నిన్న వెళ్ళి మేము దాని మీద జనసేన కవాతున ప్రోగ్రాం నిర్వహించాం. కానీ అస్తవ్యస్తంగా పోసారు దాన్ని. బిల్లులు అయితే చేసుకున్నారు, కానీ ఇప్పటికే ఆ ట్రాక్ కూడా నెర్లిచ్చేసి రెడీగా ఉంది, సిద్ధంగా ఉంది. పోయినసారి నాలుగు లక్షల క్యూసెక్కులకే సపోర్ట్ చేయని కట్టలు ఇప్పుడు అసలు రెండు లక్షలకు కూడా సపోర్ట్ చేయవు. తర్వాత ఈరోజు మన మండలంలో ఇందుకూరుపేట కేంద్రంలో ఆసరా ప్రోగ్రాం అనేది మన ఎమ్మెల్యే గారు నిర్వహించడం జరిగింది. కానీ ప్రతి ఒక్క మహిళకు కూడా మీరు ఈరోజు ప్రోగ్రాంకి రావాలి, రానట్లయితే మీకు రెండు వందల రూపాయలు పెనాల్టీ పడుతుంది, మీకు సీసీ కానీ వివోఏ కానీ సంతకాలు పెట్టరు అని చెప్పి వాళ్ళని చాలా డిమాండ్ చేసి ఘోరంగా మాట్లాడి తీసుకొచ్చే పరిస్థితి ఈరోజు అధికార పార్టీకి ఏర్పడింది. ఎందుకంటే స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి వాళ్ళకి లేదు కాబట్టి భయపెట్టి తీసుకొస్తున్నారు. ఎందుకంటే రాబోయేది ఉమ్మడి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, జనసేన టీడీపీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాధికారం పొంది రాజులు అవుతారో, ఇటువంటి రాయితీలు పొంది బానిసలు అవుతారో అర్థం చేసుకోవాలని చెప్పి జనసేన తరఫున తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన. ఈరోజు మత్తల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ నుంచి సోమరాజుపల్లి మీదుగా కొరుటూరు వెళ్తాము. అక్కడ స్థానికులతో మాట్లాడి అక్కడే బస బస తీరి సేద తీరతాము. ఉదయాన్నే మళ్ళీ కొరుటూరు మీదుగా మైపాడు వచ్చి, మైపాడు నుంచి నర్సాపురం వచ్చి అక్కడ విద్యుత్ ఏఐ గారికి వినతి పత్రం ఇచ్చి సాయంత్రం నాలుగు గంటలకి మైపాడు టీపీలో ముగింపు సభ ఉంటుంది. ముగింపుకి తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై హింద్.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. Chudidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.